హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to GLS farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు ఈ వీడియోలో ఏంటంటే మనం ఈ సంవత్సరం పత్తి వేస్తున్నాం అనమాట. మనం ఏ రకమైన పత్తి విత్తనాలు ఈ సంవత్సరం సాగు చేస్తున్నాం ఏంటనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తారు. అంతేకాకుండా చాలా మంది రైతు సోదరులు US 7067 దాంతోపాటు ఆద్య ఈ వీటి గురించి ఎక్కువగా అడగడం జరుగుతుంది మిత్రులారా. దయచేసి ఏంటంటే మార్కెట్లో కొంచెం ఎక్కువ డిమాండ్ ఉన్న వాటిని వేసుకుంటాం. ఏంటంటే ఎక్కువ నకిలీ కూడా వాళ్ళు తయారు చేసి అమ్మే అవకాశం మనకు ఉంది కాబట్టి అవి కాకుండా వాటితోనే ఇంకా మంచి విత్తనాలు కూడా మార్కెట్లో మనకు చాలా అవైలబిలిటీలో ఉన్నాయి మిత్రులారా. అందులోనే మీరు నేను ఆల్రెడీ 5 రకాల వెరైటీస్ తీసుకురావడం జరిగింది cotton seeds. ఇవి మీకు ఏమన్నా అందుబాటులో ఉంటే కనుక వీటిలో కూడా మీరు ట్రై చేయండి మిత్రులారా. ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను ఈ సంవత్సరం పత్తి ఏ రకమైన విత్తనాలు సాగు చేస్తాను ఏంటనేది మీకు వీడియోలో క్లియర్గా నేను వాటిని నేను ఏం ప్లాంటేషన్ చేస్తాను ఏంటనేది కూడా మీకు వీడియోలో చూపిస్తారని మిత్రులారా. ఈ సంవత్సరం అయితే నేను పత్తి సాగు చేయడానికి తీసుకొచ్చిన పత్తి విత్తనాలు అయితే ఇవే మిత్రులారా. ఇవి రాశి షిఫ్ట్ అనమాట. ఇది రాశి కంపెనీ వాళ్ళది. మనకి లాస్ట్ ఇయర్ కొంచెం మంచి దిగుబడి వచ్చిందనమాట. ఇవేంటంటే మనకి ఆ రాశి సీడ్స్ లో షిఫ్ట్ అని అనమాట. ఇదేంటంటే మనకి తొందరగా మనకి కాయలు అనేవి తొందరగా రావడం, అంతేకాకుండా తక్కువ కాలంలోనే మనకి పంట అనేది చేతికి రావడం జరుగుతుంది. అంతేకాకుండా ఇవి రాశి షిఫ్ట్ లో కనుక ఇప్పుడు 659 కానీ అవి చూసుకున్నట్టయితే మనకి ఆకు అనేది కొంచెం పెద్దగా ఉండటం, కొంచెం వర్షాలు ఎక్కువగా పడినట్లయితే గాలి ఆడక కాయ కూడా మనకి కుళ్ళిపోయే అవకాశం ఉంటుందన్నమాట. అదే కాకుండా ఇది షిఫ్ట్ ఏంటంటే మనకి నార్మల్గా మీడియం బోలు, అంతేకాకుండా మనకి పంట కూడా తొందరగా మన చేతికి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇది చాలా మంచి విత్తనం అనమాట. గత సంవత్సరం మనకి మంచి దిగుబడి ఇవ్వడం జరిగిందనమాట. ఇవన్నీ కూడా సుమారు మనకి మార్కెట్లో ఎంఆర్పి రేట్లోనే మనకి అందుబాటులో ఉన్నాయి మిత్రులారా. ఈ సంవత్సరం నేను సాగు చేస్తున్న, ఇప్పుడు నేను తీసుకొచ్చిన ఈ విత్తనాలన్నీ కూడా మనకి మార్కెట్లో ఎంఆర్పి ధరలోనే ఉన్నాయి. మీ ఏరియాలో కూడా ట్రై చేయండి మిత్రులారా, మీకు కంపల్సరీగా కూడా మీకు విత్తనాలు అనేవి దొరుకుతాయి అనమాట. ఈ రాశి షిఫ్ట్ అనమాట. ఇదైతే మనకి మంచి దిగుబడి గత సంవత్సరం ఇవ్వడం జరిగింది అనమాట. అందు గురించి నేను ఈ రాశి షిఫ్ట్ అనేది 2 ఎకరాలకు గాను 4 ప్యాకెట్లు తీసుకురావడం జరిగింది మిత్రులారా. దాంతోపాటు ఇది చంద్రగోల్డ్ మిత్రులారా, వేదా సీడ్స్ అనమాట. వేదా సీడ్స్ అనేది ఎప్పటి నుంచో ఉన్న కంపెనీ అనమాట. మనకు మంచి దిగుబడులు అనేది అందించడం జరిగింది. అందులో చూసుకున్నట్టయితే వేదా చంద్ర గోల్డ్ అనమాట. ఇది నేను గత సంవత్సరం 2 ఎకరాలు సాగు చేయడం జరిగింది. అందులో మనకు మంచి దిగుబడి రావడం జరిగింది అనమాట. అందు గురించి నేను మళ్ళీ ఒక 2 ఎకరాలకి చంద్ర గోల్డ్ కూడా తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే క్రిస్టల్ వాళ్ళది అనమాట. ఇది క్రిస్టల్ కంపెనీ కూడా మనకి చాలా మంచి విత్తనం అనమాట. క్రిస్టల్ 999 అనే వెరైటీ కూడా బాగుంటుంది. కాకపోతే మనకి అది అందుబాటులో లేదు. సదానంద్కు ఈ సంవత్సరం మనం తీసుకురావడం జరిగింది అనమాట. ఈ సదానంద్ అనే వెరైటీ నేను ఈ సంవత్సరం 4 ఎకరాలకి తీసుకొచ్చాం మిత్రులారా. ఈ సదానంద్ అనే వెరైటీ కూడా మనం వేసుకోదగ్గ విత్తనమే అనమాట. ఈ క్రిస్టల్ కూడా మంచి కంపెనీ అనమాట. క్రిస్టల్లో కూడా మనకి చూసుకున్నట్లయితే క్రిస్టల్ 999 అనే వెరైటీ కూడా మనకి మంచి దిగుబడి అనేది అందించడం జరుగుతుంది. దాంతో పాటు వీళ్ళు సదానంద్ అనే పేరుతోటి ఈ క్రిస్టల్ కంపెనీ వాళ్ళు తీసుకురావడం జరిగింది సదానంద్. ఇది కూడా మనకి మంచి దిగుబడి ఇవ్వడం జరుగుతుంది మిత్రులారా. నేనైతే ఈ సదానంద్ అనే వెరైటీ 4 ఎకరాలకు గాను తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ వెరైటీ చూసుకున్నట్లయితే న్యూజివీడి సీడ్స్ అనమాట. న్యూజివీడి సీడ్స్ లో మీకు నేను ఆల్రెడీ చెప్పాను అనమాట. ఆర్జే కానీ లేకపోతే ఆశా కానీ నవనీత్ కానీ ఇవన్నీ కూడా మనకి మంచి దిగుబడులు ఇస్తున్నాయి అనమాట. ఆర్జే ఏంటంటే మన ఏరియాలో చెప్పా కదా, ఎక్కువగా మన యూట్యూబర్స్ కూడా చాలా మంది ఆర్జే అని ఎక్కువగా ప్రమోట్ చేయడం, అది ఏంటంటే మార్కెట్లో కొంచెం ఎక్కువగా డిమాండ్ క్రియేట్ చేయడం, తద్వారా ఏంటంటే ఈ వ్యాపారస్తులు కానీ ఈ డీలర్లు కానీ దాని రేట్ అనేది ఎక్కువగా ఎంఆర్పి కంటే రేట్ అనేది ఎక్కువగా అమ్మడం జరుగుతుంది మిత్రులారా. దయచేసి ఏంటంటే ఆ ఎంఆర్పి ఎక్కువగా ఉన్న వాటి జోలికి మాత్రం వెళ్ళొద్దు. ఎందుకంటే మనకి ఎక్కువగా దిగుబడి వస్తున్నది అనేది మనం మార్కెట్లో క్రియేట్ చేసి దాంట్లోనే మనకి ఎక్కువగా ఏంటంటే మోసపోయే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఎక్కువగా డిమాండ్ ఉన్న విత్తనాల జోలికి అయితే వెళ్ళబాకండి. ఈ నవనీత్ కూడా నేను గత సంవత్సరం సాగు చేశాను అనమాట. గత సంవత్సరం నేను 8 ఎకరాలు వేసాను మిత్రులారా, మంచి దిగుబడి వచ్చింది. ఈ సంవత్సరం ఏంటంటే ఒక 4 ఎకరాలకు కానీ నవనీత్ అనే వెరైటీ తీసుకురావడం జరిగింది. నేను మొత్తం 15 ఎకరాలు పత్తి వేస్తున్నాను అనమాట. అందులో వచ్చేసి 4 ఎకరాలు నవనీత్ వేస్తున్నాను. దాంతోపాటు సదానంద్ అనేది ఒక 4 ఎకరాలకు వేస్తున్నాను అనమాట. రాశి షిఫ్ట్ ఒక 2 ఎకరాలకు, చంద్ర గోల్డ్ అనేది ఒక 2 ఎకరాలకి సాగు చేస్తున్నాం మిత్రులారా. దాంతోపాటు రణధీర తీసుకొచ్చాను. ఈ రణధీర కూడా రాయల్ సీడ్స్ అనమాట. ఇది మనకి మంచి దిగుబడులు ఇస్తుంది అనమాట. రాయల్ సీడ్స్ కూడా ఎప్పటి నుంచో ఉన్న కంపెనీ. అందులో వచ్చేసి ఈ రణధీర అనే వెరైటీ మనకి మంచి దిగుబడులు అనేది అందించడం జరుగుతుంది మిత్రులారా. ఈ రణధీర్ కూడా మనకి ఏంటంటే మొక్క అనేది కొంచెం మీడియం బోల్ ఉంటుంది. అంతేకాకుండా మనకి అన్ని రకాలుగా వర్షాలు తక్కువ అయినా సరే మనకి వర్షాధారణ మీద ఆధారపడి ఉంటుంది అనమాట. వర్షాలు మనకి తక్కువగా ఉన్నా సరే తట్టుకొని వాటికి మంచి దిగుబడి అనేది మనకి అందించడం జరుగుతుంది మిత్రులారా. ఈ రణధీర్ అనేది ఇదేంటంటే మనం గత సంవత్సరం మిర్చి వేసిన దాంట్లో మనం ఏంటంటే ఒక 3 ఎకరాలు సుమారు 3.5 ఎకరాల దాకా మనం మిర్చి వేసాం. దాని లోపల ఏంటంటే మనం ఈ రణధీర్ అనే వెరైటీ నేను ప్లాంటేషన్ చేయడం జరుగుతుంది మిత్రులారా. ఈ సంవత్సరం అయితే నేను పత్తి సాగు చేయడానికి తీసుకొచ్చిన 4-5 రకాల కంపెనీ విత్తనాలు అయితే ఇవే మిత్రులారా. రాశి షిఫ్ట్ అనమాట. అదైతే 2 ఎకరాలు కానీ సాగు చేస్తున్నాను. ఇది మంచి దిగుబడులు ఇస్తాయి మిత్రులారా. దాంతోపాటు వేదా సీడ్స్ లో చంద్ర గోల్డ్ అనే వెరైటీ కూడా మనకి మంచి దిగుబడులు అనేది అందించడం జరుగుతుంది. క్రిస్టల్ వాళ్ళలో 999 అనే వెరైటీ తీసుకొని మీకు దొరికితే అది కనుక దొరకకపోతే ఈ సదానంద అనే వెరైటీ కూడా మనకి మంచి దిగుబడులు అనేది ఇవ్వడం జరుగుతుంది మిత్రులారా. దాంతోపాటు న్యూజివీడు సీడ్స్ లో నవనీత్ అనమాట. ఈ నవనీత్ కూడా మనకి మంచి దిగుబడి అనేది ఇవ్వడం జరుగుతుంది మిత్రులారా. దీంతో పాటు రణధీర్ అనమాట రాయల్ సీడ్స్ లో ఇది కూడా మనకి మంచి దిగుబడి అనేది అందించడం జరుగుతుంది మిత్రులారా. ఈ సంవత్సరం అయితే మనం సాగు చేయడానికి తీసుకొచ్చిన పత్తి విత్తనాలు అయితే ఇవే మిత్రులారా. ఎవరు కూడా రైతులు ఏంటంటే ఎంఆర్పి రేటు లోనే లోపలే తీసుకోవాలన్నమాట. ఎంఆర్పి రేటు కంటే ఎక్కువగా ఉంటే కనుక దయచేసి ఎవరు తీసుకోవద్దు అనమాట. ఏంటంటే చాలా మంది ఈ ఫెర్టిలైజర్ షాప్ వాళ్ళు మోసం చేస్తున్నారు అనమాట రైతుల్ని. దయచేసి అదొకటి మాత్రం మీరు దృష్టిలో ఉంచుకొని ఎంఆర్పి రేటు మీరు ఉంటే తీసుకోండి, లేదనుకుంటే మీకు ఎంఆర్పి రేటుకి ఇచ్చే ఫెర్టిలైజర్స్ వచ్చేసి మనకు గ్రోమోర్లో అందుబాటులో ఉన్నాయి మిత్రులారా. ఇవన్నీ అన్ని రకాలు కూడా మీకు దగ్గరలో ఉన్న గ్రోమోర్ సెంటర్లో, గ్రోమోర్ దాంట్లో మీకు ఈ అన్ని రకాలు కూడా మీకు దొరుకుతాయి అనమాట. మీ దగ్గరలో ఉన్న గ్రోమోర్ సెంటర్స్ లో ట్రై చేయండి. నేను కూడా కొన్ని రకాలు గ్రోమోర్ లో తీసుకోవడం జరిగింది. కొన్ని కొన్ని రకాల విత్తనాలు వచ్చేసి మా దగ్గరలో ఉన్న ఫెర్టిలైజర్ షాప్ లో తీసుకోవడం జరిగింది మిత్రులారా. ఇక ఇవైతే ఈ సంవత్సరం గాను మనం సాగు చేయడానికి తీసుకొచ్చిన పత్తి విత్తనాలు అయితే ఇవే అనమాట. నేనైతే మాత్రం జూన్ 7వ తారీఖు నుంచి జూన్ 8వ తారీఖు అట్లా మనం ప్లాంటేషన్ చేయడం జరుగుతుంది మిత్రులారా. ప్లాంటేషన్ చేసేటప్పుడు కూడా నేను ఒక వీడియో అనేది మీకు తీసి అప్డేట్ చేయడం జరుగుతుంది. ఇదేంటంటే చాలా మంది రైతులు ఏ ఏ విత్తనాలు వేసుకుంటున్నారు ఏంటనేది చాలా మంది కన్ఫ్యూజన్ ఉన్నారు కాబట్టి ఉన్న వాటిలోనే ఇవి బెస్ట్ అని చెప్పేసి మనం చెప్పడం జరుగుతుంది మిత్రులారా. ఈ సంవత్సరం అయితే నేను సాగు చేద్దామని చెప్పి తీసుకున్న పత్తి వెరైటీ విత్తనాలు అయితే అవే మిత్రులారా. మీకు దగ్గరలో ఉన్న ఫెర్టిలైజర్ షాపులు, సీడ్స్ లో ట్రై చేయండి, విత్తనాలు అమ్మే దుకాణంలో మీరు ట్రై చేయండి మిత్రులారా, మీకు కంపల్సరీగా దొరుకుతాయి అనమాట. నేను చెప్పేది ఒకటే మిత్రులారా, ఎక్కువగా డిమాండ్ ఉన్న విత్తనాల జోలికి వెళ్ళొద్దు అనమాట. ఎందుకంటే చాలా వరకు మనకి కల్తీ అని కల్తీ విత్తనాలు మనకి ఇచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి ఏంటంటే రైతులు నేను తీసుకున్న వెరైటీస్ లో మీకు ఏమైనా దగ్గరలో ఉంటే ట్రై చేయండి. అవి లేదు, అవి కూడా మీకు దొరకలేదు అనుకుంటే నేను ఆల్రెడీ ఒక top 20 విత్తనాలు అనేది వీడియోలో మనం తీయడం జరిగింది మిత్రులారా. ఆ వీడియోస్ చూసి మీకు వాటిలో మీకు ఏ అందుబాటులో ఉంటే అవి తెచ్చుకోండి. ఇవన్నీ కూడా మనకి మంచి దిగుబడి ఇచ్చే పత్తి విత్తనాలే మిత్రులారా. ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను మిత్రులారా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much.